కోట శ్రీనివాసరావు చివరి చూపు చూసిన ప్రభాస్ ప్రభాస్ చేసిన పనికి కన్నీళ్లు పెట్టాల్సిందే. ఎందుకంటే దహన సంస్కారంలో పాల్గొన్నారు ప్రభాస్. ప్రభాస్ చేసిన పనికి అందరూ షాక్ అయ్యారు. కోట శ్రీనివాసరావు గారంటే ప్రభాస్కి ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ఈ విజువల్స్ చూస్తే అర్థమైపోతుంది. సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు మృతితో సినీ ఇండస్ట్రీ మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయనే చెప్పాలి. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఈరోజు ఉదయం తుదిశ్వాస విడిచారు. దీంతో పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కోట భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఆయన అంత్యక్రియలు హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానంలో నిర్వహించారు. ఈ మహాప్రస్థానంలో ప్రభాస్ ఆఖరి చూపు చూసేందుకు వచ్చారు. అందుకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. సినీ ప్రముఖులు, అభిమానులు, కళాకారులు కుటుంబ అశ్రునయనాల మధ్య ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు ముగిశాయి. జూబ్లీ హిల్స్ మహాప్రస్థానంలో కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు ఆయనకు కన్నీటి వీడ్కోలు పలికారు. అంతకుముందు ఫిలిం నగర్లోని కోట శ్రీనివాసరావు నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమయాత్ర జరిగింది. ఇందులో సినీ ప్రముఖులతో పాటు అభిమానులు పాల్గొని కోట శ్రీనివాస్కి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యుల సమక్షంలో పెద్ద మనవడు శ్రీనివాస్ అంతిమ సంస్కారాలు నిర్వహించారు. అంతకుముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కోట శ్రీనివాసరావు మృతికి సంతాపం తెలిపారు. సోషల్ మీడియా వేదిక ద్వారా నివాళులర్పించారు. ప్రేక్షకులు తన అద్భుతమైన ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. సామాజిక సేవ కూడా ఆయనకు ముందంజలో ఉన్నారని మరియు పేదలు మరియు అణగారిక వర్గాలకు సాధికారికత కల్పించడానికి కృషి చేశారు. ఆయన కుటుంబానికి, అసంఖ్యాక అభిమానులకు నా సంతాపం, ఓం శాంతి అంటూ ట్వీట్ చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. సుమారు ఎనిమిది వందల సినిమాల్లో నటించి మెప్పించిన కోట శ్రీనివాస్ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఆయన ఆదివారం ఉదయం ఫిలిం నగర్లోని తన స్వంత నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కోట భౌతిక కాయాన్ని సందర్శించి అంతిమయాత్రలో పాల్గొని చివరి వీడ్కోలు కోలు ఇచ్చారు.